పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి. దాదాపుగా ప్రతి పౌరుడు, ఆంధ్రప్రదేశ్ పౌరుడు కూడా పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందని ఎదురు చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పూర్తి నిర్లక్ష్యానికి గురైన పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారు దిగిపోయే టయానికి డెబ్బై ఒకటిన్నర నుంచి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెడితే, జగన్మోహన్ రెడ్డి దిగిపోయే టయానికి డెబ్బై నాలుగు శాతం పనులు కూడా కాల, డెబ్బై రెండు శాతం పనులు చంద్రబాబు గారి హయాంలోనే అయ్యాయి. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు శాతం పనులు కూడా చేయలేదు. ఎందుకంటే ఏ రోజు కూడా పోలవరం గురించి జగన్మోహన్ రెడ్డి శ్రద్ధ చూపలేదు. కాకపోతే పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు. వంద అడుగుల రాజశేఖర రెడ్డి విగ్రహం పెడతా, నోటిపారుదల శాఖ మంత్రిగా పేరొందినటువంటి అనిల్ ఏమో దేవినేని ఉమామహేశ్వరరావుకి నేను ఓపెన్ చేసి నీకు పట్టు బట్టలు పెడతానని చెప్పి ఆ బుల్లెట్ ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి చాలా డైలాగులు వేశారు. కానీ చంద్రబాబు గారు రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాల కంటే ముందే పోలవరాన్ని పూర్తి చేస్తాం, జాతికి అంకితం చేస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. సో అంటే పోలవరం మీద చంద్రబాబు గారికి ఉన్న చిత్తశుద్ధి కావచ్చు, కేంద్రం ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కావచ్చు, ఏంటి అనేది చంద్రబాబు గారి మాటలు బట్టి అర్థమవుతుంది.